హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్రవంతిని. ముందుగా SRAVANTHI BRSNL ఛానల్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ఈజీగా సింపుల్గా గ్రేవీ ఎక్కువగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. చూసారా గ్రేవీ ఎలా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో మనం చూసేద్దామా. దీంట్లోకి ఒక 3 ఉల్లిగడ్డలు, ఒక 10 దాకా పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎల్లిపాయ దీంట్లో ఒక 10 వరకు వేసుకుంటే సరిపోతుంది. చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం తీసుకున్న ఉల్లిగడ్డలోనే సగం ముక్క కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇలా మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఈ మూడింటిని కలిపి స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసి అది వేడయ్యాక దీనిలోకి ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మనం తీసుకున్న మిశ్రమాన్ని అంటే ఉల్లిగడ్డ పేస్ట్ని చూసారు కదా, ఇలా మెత్తగా పట్టుకున్నాను కదా, ఇలా పట్టుకోవాలి మెత్తగా. నూనె వేడయ్యాక ఇది దీన్ని ఇప్పుడు నూనెలో వేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. నూనెలో కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. దీన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగంటదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డలను కూడా దీంట్లో వేసి మంచిగా వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే గ్రేవీ ఎక్కువగా అనిపిస్తుంది, కూర కూడా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనిలోకి ఒక బిర్యానీ ఆకు ఇలా మధ్యలో కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ మారింది చూసారా. దీనిలోకి ఇప్పుడు ఒక స్పూన్ అంటే కొంచెం అంత పసుపు, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్టు ఇది వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 రెబ్బల కరివేపాకు. మంచిగా కలర్ అనేది చేంజ్ అయింది చూసారా, గమనించారా? ఇలా వచ్చేంతవరకు వేయించుకుంటే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేగాక ఇప్పుడు దీనిలోకి మనం చికెన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చికెన్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
దీంట్లో ఉప్పు ఏమి వేయకుండా ఇలా నూనెలో కొద్దిసేపు వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా వేగుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ ఉప్పు వచ్చేసి నేను స్పూన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. ఇది కూడా కల్లుప్పు. మీరు ఉప్పు అన్నది చూసేసుకోండి, ఉప్పు కారం అనేది. ఉప్పు వేసాక మళ్ళీ కలపకుండా పైన అలా మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిస్తున్నాను. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి అలా మగ్గనివ్వాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి తీసి ఇలా కలుపుకోవాలి. చూసారా, దానిలో ఉన్న వాటర్ మనకి బయటకు ఎలా వచ్చాయో. ఇలా కలుపుకుంటూ కూర అనేది మాడిపోకుండా చూసుకోవాలి. లెగ్ పీస్ మీకు కావాలా? అయితే మా ఇంటికి వచ్చేయండి. ఇలా మంచిగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలాగా. మనం వేసిన ఉప్పు అనేది దాంట్లో కరిగిపోవాలి కాబట్టి. ఇప్పుడు ఈ టైంలో మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 3 స్పూన్ల మీద జస్ట్ కొంచెం, మరీ ఎక్కువ వేయకుండా వేసుకున్నాను. Next spoon and half garam masala. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. ఇలా వేసాక ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ మీ ఫ్రెండ్స్. కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలి. వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేసి ఆ మసాలా కారం అనేది ముక్కలు పట్టేదాకా ఉంచుతాం. చూసారా, మనం నూనె అనేది ఎలా పైకి తేలుతుందో, మనం వేసుకున్న కూరకి నూనెకి కరెక్ట్ సరిపోయింది. చూసారా గ్రేవీ కూడా ఎలా వచ్చిందో. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇది అన్నంలోకి, బిర్యానీలోకి, దోశకి, చపాతీకి, పూరీకి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేశాక మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఇలాగే చేయమని కూడా అంటూ ఉంటారు.